Hi friends, welcome to Smiley channel. నేను మీ స్మైలీ సంతోషి. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. ఈ రోజుటి వీడియోలో శ్రావణ మంగళవారాల్లో మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటామండి. అయితే మంగళగౌరి వ్రతం పూజ చేసేటప్పుడు పాడుకునే మంగళగౌరి హారతి పాటను పాడి వినిపించబోతున్నానండి. అలాగే ఫ్రెండ్స్, నా ఛానల్లో మంగళగౌరి వ్రత కథను కూడా నేను అప్లోడ్ చేశానండి. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చిన వీడియో ఉంటే షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తుంటాయి. మంగళగౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు, ఐదు ప్రాణములు ఐదవతనము, పసుపు కుంకుమే పడతికి సిరులు, సిగలో పువ్వులు నగలంట, కనుల కాటుకే కలలంట, చేతికి గాజులు విలువంట, నొసటి కుంకుమే బ్రతుకంట. మంగళగౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు, ఇవ్వరే మంగళహారతులు. పతి ఎడబాయని సతులుంటే పచ్చని తల్లులు పార్వతులు, పతి సన్నిధిలో కనులు మూసిన హరిని కుంకుమే హారతులు. మంగళగౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు, ఇవ్వరే మంగళహారతులు. ఇల్లు ఉన్నది గృహలక్ష్మి, తల్లి అయినది సంతానలక్ష్మి, మగని నీడలో మహాలక్ష్మి, సంసారానికి సౌభాగ్యలక్ష్మి. మంగళగౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు, మంగళగౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు, ఇవ్వరే మంగళహారతులు. ఓకే ఫ్రెండ్స్, అందరూ సులభంగా పాడుకునే విధంగా ఈ మంగళగౌరి హారతి పాట అయితే ఉందండి. మీకు ఈ పాట నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. Thank you for watching this video. Please subscribe to my Smiley channel.